అందరికీ నమస్కారాలు వెంకటేశ్వర స్వామి ఆలయ పాలక మండలి అధ్యక్షులైన బిఆర్ నాయుడు గారి ప్రవర్తన చాలా అభ్యంతరకరంగా ఉన్నది నేను గతంలో కూడా కొన్ని చెబితే వారు సరిదిద్దుకోకుండా ఎంతసేపు నన్ను వ్యక్తిగతంగా దాడి చేయటానికే ఆయన తన సమయాన్నంతా కూడా వాడుతున్నారు నేనే రోజు కూడా ఆయన మీద వ్యక్తిగత ద్వేషంతో మాట్లాడుతున్నటువంటి సందర్భం ఒకటి కూడా లేదు ఆయన నేను ఒక్క తప్పు కూడా చేయలేదు టీటీడీలో అత్యద్భుతంగా మా పాలన నిర్వహింపబడుతోంది అనే ఆయన నిరంతరము మీలాంటి పెద్దలతో అందరితోనూ కూడా ఆయన చెబుతూ ఉంటారు ఓ పన్నెండు పదమూడు రోజుల క్రితం గౌరవనీయ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారి తండ్రి గారైన చలమయ్య గారు పరమపదించడం జరిగింది అందరికీ తెలిసిన విషయం పాపము వారికి బ్రహ్మోత్సవాలలో పాల్గొనేటువంటి అవకాశం కూడా తద్వారా పోవడం చాలా బాధ కలిగించే విషయం వారి తండ్రి గారి శ్రాద్ధ కర్మల రోజున కర్మక్రియల రోజున బీఆర్ నాయుడు గారు ఏం చేశారు అన్నది వారి టీవీలోనే వచ్చినటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను శంకు చక్రాంకితమైన పవిత్ర భాగవత వస్త్రాన్ని స్వామివారి ఆలయంలో రంగనాయకుల మంటపంలో కప్పేటువంటి వస్త్రాన్ని ఆ శ్రాద్ధ కర్మల సమయాన ఈవో వీడల్ ఈవో వెంకయ్య చౌదరి గారికి కప్పటం కాకుండా సాక్షాత్తు స్వామివారి తిరువాభరణాల అంటే నిత్యము స్వామివారుకి తొడిగేటువంటి ఆభరణాల బొక్కసం సంరక్షకుడైన గురురాజస్వామి అక్కడ స్వామివారి లడ్డు ప్రసాదాలను పట్టుకుని పరివట్టం కట్టడం ఎవరికి అడిషనల్ ఈవో గారికి పరివట్టం కట్టి వేద పండితుల చేత అత్యంత పవిత్రమైన రంగనాయకుల మండపంలో ఏ వేదాశీర్వచనమైతే చేస్తారో ప్రత్యేకించి దేవాలయానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి ఆ వేదాశీర్వచనాన్ని అడిషన్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి ఆ రకంగా పరివట్టం కట్టడం అన్నది ఉత్సవానంతరం రంగనాయకుల మంటపంలో గాని బంగారు వాకిలలో గాని ఆలయ అధికారులు ఎవరైనా ఉంటే వారికి లేదా చైర్మన్ కు లేదా వాళ్లకంటే ముందు జీఎర్ స్వాములకు పరివర్తనం కట్టతారు పరివట్టం అంటేనే అత్యంత పవిత్రమైనటువంటి విషయం అది కూడా రంగనాయకుల మండపంలోనూ బంగారు వాకిలలోనూ కట్టేటువంటి పరివట్టాన్ని కట్టి శ్రీవారి ప్రసాదాల్ని శ్రాద్ద కర్మల రోజున ఆ పవిత్ర వస్త్రాన్ని కప్పి అది కూడా బొక్కసం ఇంచార్జ్ స్వామివారి నగలని పరిరక్షించేటువంటి బొక్కసం ఇంచార్జి పర్యవేక్షణలో వధువు విధవా వీళ్ళ రెండింటికి తేడా తెలియనటువంటి వ్యక్తి వారైనా వీరైనా ఒకటే అని అనుకునేటువంటి మనుషులు చేసేటువంటి చేష్టలు తప్ప మరొకటి కాదు ఇది అభివృద్దికి ఆశిష్యులు అందజేస్తారు ఎవరైనా విషాదానికి పరామర్శ చేస్తారు పరామర్శ చేయటం ఏ తప్పు లేదు కాదు కాకపోగా మంచిది కూడా కానీ పరామర్శ పేరుతో బిఆర్ నాయుడు గారు చేసినటువంటి దారుణమైన దాస్తీకం ఇది పరివట్టం కట్టడం ఏంటి వేదాశీర్వచనం ఇవ్వటమేంటి స్వామివారి వస్త్రం కప్పటమేంది అది కూడా సాక్షాత్తు ఎక్కడా వాళ్ల తండ్రి పటం ముందర ఆయనకు అంటే తన పదవిని పూర్తిగా దుర్వినియోగం చేస్తున్నారు బీఆర్ నాయుడు గారు ఎప్పుడు ఏ వస్త్రం కలపాలనో కూడా కలపగా వెయ్యాల్లో కూడా తెలియనటువంటి వ్యక్తి నాకు రోజు శాస్త్రం గురించి మాట్లాడుతూ ఉంటాడు వాడికేం తెలియదు అని ఇంత దారుణమైనటువంటి పరిస్థితి రేపు ఎవరైనా మరొకరు అధికారో ఎవరో ముఖ్యుడో ఈ రాష్ట్రంలో ప్రముఖుడో ఇట్లా మాకు కూడా బీఆర్ నాయుడు గారు మా ఇంట్లో ఎవరో చనిపోయినారు మీరు వచ్చి కర్మక్రియల రోజున మాకు వేదాశీర్వచనము శేషవస్త్రము స్వామివారి లడ్డు ప్రసాదాలు అందజేయండి అనేటువంటిది ఒక రివాజుగా మారేటువంటి పరిస్థితి వస్తే దీనికి ఎవరు సమాధానం చెప్పాలి ఏటి సూతకం ఉన్నటువంటి అదనపు ఈవోకి ఏటి సూతకం ఉన్నటువంటి అదనపు ఈవో గారికి వేద ఆశీర్వచనం అది కూడా స్వామివారి వేద పారాయణదారుల చేత సాక్షాత్తు స్వామివారి తిరువాభరణాల సంరక్షకుని చేతుల మీదుగా లడ్డు ప్రసాదాలు అందజేస్తూ వాటిల్ని ఇవ్వటం అన్నది తీవ్రమైన అభ్యంతరకరం హిందువుల మనోభావాలన్నీ కూడా దెబ్బతినేటువంటి విషయం ఇది నేను ఈ రకంగా మాట్లాడితే వెంటనే బిఆర్ నాయుడు గారు తన విశ్వరూపాన్ని చూపిస్తారు వాళ్ళ ఆ పంచశస్త్రులైనటువంటి ఆ టీవీ ఫైవ్ ఛానల్లో నాకు గురించి ఈ రోజు అంతా కూడా ఇదే కథ నడుస్తుందని కూడా తెలుసును కానీ నేను జరిగేటువంటి తప్పుల్ని ఎత్తి చూపకుండా ఉండటం అన్నది సాధ్యమయ్యేటువంటి విషయం కానే కాదని సందర్భంగా నేను వారికి తెలియజేస్తూ స్వామి స్థానిక దేవాలయాలలో భక్తులు పెరిగిపోయినారు వాళ్లకు అన్న ప్రసాదాలు కూడా లభించటం లేదు అనని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికారిక పత్రిక ఈనాడులో ఈ మధ్యన ప్రముఖంగా ఒక వార్త వచ్చింది ప్రసాదాల దిట్టం పెంచటం లేదు అని తమరు అధికారులకు ఈ రకమైన ఊడిగం చేయటం మానేసి ఈ దిట్టం పెంచేటువంటి కార్యక్రమం చేయమని సవినయంగా నేను బిఆర్ నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా చేస్తున్నా అర్హత లేనిటువంటి వాళ్లకు అధికారం ఇస్తే అర్ధరాత్రి గొడుగు పట్టుకోమన్నాడంట బిఆర్ నాయుడు గారి కార్యక్రమాలు అలాగే ఉన్నట్టుగా చూస్తుంది నేనే ఆయన విమర్శించడానికి కాదు ఎవరైనా చనిపోతే పోయి వేదాశీర్వచనం ఇచ్చి పరివట్టం కట్టారండి ఈ పరివర్తనం కట్టడం అనేది సాంప్రదాయం ఎక్కడైనా ఎప్పుడైనా మనం చూశామా మీ పత్రికల వాళ్ళకు కూడా తెలియదు పరివర్తన గురించి ఎందుకంటే ఆ లోపల జరిగే విషయాలు తెలియవు కాబట్టి మీకు అత్యంత ప్రాముఖ్యత ఉన్నతమైనటువంటి విషయం పరివర్తన కట్టడం అన్నది ఇది బిఆర్ నాయుడు గారు సాక్షాత్తు పాలక మండలి అధ్యక్షునిగా ఉండి స్వామి ద్రోహం ఇది వెంకటేశ్వర స్వామి ఆలయ ద్రోహం తప్ప మరొక్కటి కాది వేల వేల సంవత్సరాల సాంప్రదాయాలను సంస్కృతిని ధ్వంసం చేసేటువంటి ధ్వంసునిగా బిఆర్ నాయుడు గారు ప్రత్యక్షమవుతున్నారు మీరు మా గురించి మాట్లాడడం మేము ఆలయ ప్రతిష్ట మంట కలిపినాము అని ఇంతకంటే మంట కలపడం మరొకటి ఉందా అనేటువంటి ప్రశ్న సమాధానం చెప్పాలా సమాధానం చెప్పి నన్ను తిట్టాలా బీఆర్ నాయుడు గారు